అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో ధరల ప్రభావం ఎలాగుంది, ఏ విధంగా జరిగింది, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉంది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ముందు డేట్ చూద్దామండి, కన్ఫ్యూజ్ కాకుండా రైతు సోదరులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు. సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు సోమవారం అండి. ఇతర ప్రాంతాల నుండి ఇతర ప్రాంతాల నుండి అటు కర్ణాటక, కర్నూలు, ప్రకాశం, పల్నాడు, ఇటు కృష్ణా, అటు తెలంగాణ వైపు నుంచి దగ్గర దగ్గరగా ఇరవై ఏడు వేల బస్తాలు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి అయితే రావడం జరిగిందండి అమ్మకాల నిమిత్తం. ఎందుకంటే world biggest market in India Andhra Pradesh Guntur, పెద్ద మార్కెట్, ఇంటర్నేషనల్ మార్కెట్ అండి గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. మన ఈ శాంపిల్స్ అమ్మకాలకి పెడతాం అయితే గుంటూరు మిర్చి యార్డ్ చుట్టుపక్కల శాంపిల్స్ దగ్గర దగ్గరగా ఏదైనా డెబ్బై, మొత్తం చూసుకుంటే తొంభై వేలు పైన లక్ష లోపు ఉండొచ్చండి. దగ్గర దగ్గరగా సుమారుగా లెక్క అయితే కరెక్ట్ రాదు కానీ సుమారుగా ఉండొచ్చు. సరే, ఏది చెప్పుకున్నా మనం ఎన్ని చెప్పుకున్నా అసలు మార్కెట్ ధరలు ఏందని లేట్ చేయకుండా చూసేద్దాం. చూసే ముందు రైతు సోదరులు వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. నాకు మీ సపోర్ట్ ఎంత అవసరం. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ధరలోకి వెళ్ళిపోదాం. ముందు కర్నూలు డీడీ అండి. కర్నూలు డీడీ మార్కెట్ అయితే క్వాలిటీ ఉంటే బాగానే ఉంది, కానీ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెద్దగా కనబడతలేదు. అన్ని రకాలకు సంబంధించి మార్కెట్లో పెద్దగా కనబడతలేదండి. ధర చూసుకుంటే బాగా బిఎఫ్లు కానీ అన్ని మిర్చి సీడ్ రకాలకు సంబంధించి ఇవన్నీ కూడా ఏడు వేలు కానించి పదివేలు లోపు కొంచెం బిఎఫ్ రకాలు, లేట్ ఏసీలు, మీడియం రకాలు జరిగితే ఈ సంవత్సరం కాయలైతే ముందుగా డీడీ చూసుకుంటే పన్నెండు వేలు కానించి మొదలవుతున్నాయండి. పద్నాలుగు పద్నాలుగు వేల ఎనిమిది వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందల బెస్ట్లు, పదహారు వేలు బెస్ట్ ప్లస్లు అండి. పదహారు నుంచి ప పదహారు వేలు పైన డీలక్స్లు సూపర్ క్వాలిటీ ఉంటేనే. తర్వాత వన్ జీరో ఎయిట్ వన్గా వన్ జీరో ఎయిట్ వన్ కూడా డీలక్స్ క్వాలిటీ ఉంటే పదహారు వేలు జరిగిందండి. ఒకటే అర చోట, ఒకటి రెండు చోట్లే ఉంటున్నాయి. డీలక్స్లు కూడా బెస్ట్లో, డీడీలు కూడా బెస్ట్ వరకే ఉంటున్నాయి. ఇంకా త్రీ ఫోర్ వన్ మార్కెట్ చూస్తే పన్నెండు వేలు పన్నెండు వేల ఎనిమిది కాడి నుంచి ఈ సంవత్సరం కాయలు, ఇందాక బిఎఫ్ రకాలు తిరగని కాయలు అయితే సీడ్ రకాలకు సంబంధించి తిరగని అంటే డీడీ కావచ్చు, త్రీ ఫోర్ వన్ కావచ్చు, నెంబర్ ఫైవ్ కావచ్చు, ఇవన్నీ కూడా పదివేలు కానించి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు దాకా జరుగుతున్నాయండి. త్రీ ఫోర్ వన్ చూసుకుంటే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. పదిహేను నుంచి పదహారు పదహారు వేల ఐదు వందలు బెస్ట్లు, పదిహేడు వేలు బెస్ట్ ప్లస్ అండి. డీలక్స్ అయితే పదిహేను నుంచి పదిహేడు వేల ఐదు వందలు. దేశవాళీ భద్రాచలం అయితే పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. దేశవాళీ అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు.
నెంబర్ ఫైవ్ కూడా అటు మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందల కాడి నుంచి పదహారు వేలు దాకా బెస్ట్ అండి. డీలక్స్ అయితే పదహారు నుంచి పైన. డీలక్స్ క్వాలిటీలు ఉంటే కనుక మార్కెట్లో పెద్ద కనపడతలేదు కాబట్టి డీలక్స్ క్వాలిటీలు ఉంటే పదహారు పైన. టోటల్గా మార్కెట్ పొజిషన్ మనం చెప్పుకో ముందు చెప్పుకోవాలా, స్టడీ మార్కెటే కానీ క్వాలిటీ లేకపోవటం వల్ల సేల్స్ పరంగా కొంచెం మూమెంట్ అయితే స్లోగా అనిపించింది నాకైతే. సేల్స్ పరంగా క్వాలిటీ లేకపోవటం కూడా అనుకోవచ్చు. తర్వాత బ్యాడిగి రకాలు Syngenta Byadgi, three three double five Byadgi ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. కొంచెం ఈ సింజెంటా బ్యాడిగి కానీ ఇవి కూడా మూమెంట్ అంతగా అనిపించలేదండి. సేల్స్ ప్రకారం చూసుకుంటే పదకొండు వేలు కానించి పదమూడు, పదమూడు వేల ఎనిమిది మీడియం మీడియం బెస్ట్, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది బెస్ట్లు, పదిహేను నుంచి ఆ పైన డీలక్స్లు ఎక్కువగా పదిహేను వేలు అండి. ఆ పైన డీలక్స్లు పదిహేను వేల ఐదు వందలు అనుకోవటమే. పదహారు వేలు మార్కెట్, ఆ మార్కెట్ అయితే నాకు కనపడలేదు, అంత క్వాలిటీ మార్కెట్లో లేదండి త్రీ డబల్ ఫైవ్ కానీ సింజెంటా కానీ. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే క్వాలిటీ ఉన్న మిర్చి టూ జీరో ఫోర్ త్రీ మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి. మీడియం మీడియం బెస్ట్ ఉండి సేల్స్ నాకు అంత కనిపించలేదు. బాగా సూపర్ క్వాలిటీ ఉంటే ఎంత అని రైతు సోదరులు అడిగితే పదిహేను వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుద్ది, పదహారు వేలు లోపు, ఒక రూపాయి అటు ఇటుగా. తర్వాత రకాలు తేజ మార్కెట్. తేజ చూసుకుంటే మీడియం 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 క్వాలిటీలు పెద్దగా సేల్స్ అనిపించలేదండి. బెస్ట్ డీలక్స్లు అడుగుతున్నారు. మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది. పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు కానించి పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు అండి. మీడియం మీడియం బెస్ట్లు రైతు సోదరులు గమనించండి. మీడియం బెస్ట్లు అయితే అటు పదమూడు వే పద్నాలుగు వేలు కానించి పదిహేను పదిహేను వేల ఐదు వందలు. మీడియాలు అయితే పన్నెండు వేలు కానీ జరుగుతున్నాయి. మీడియాలు కొంచెం సేల్స్ రంగు తక్కువ, మీడియాలు కొంచెం సేల్స్ తక్కువ ఉంది. మీడియం బెస్ట్లు అడుగుతున్నారు. బెస్ట్లు అయితే పదహారు వేలు కానించి పదిహేడు పదిహేడు వేల ఎనిమిది వందలు, పద్దెనిమిది వేలు బెస్ట్ ప్లస్ అండి. డీలక్స్ అయితే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. ఆ పద్దెనిమిది వేల ఐదు వందల పైన మార్కెట్ పంతొమ్మిది వేలు లేదని అడగొచ్చు అండి. లేదు, పంతొమ్మిది వేలు మార్కెట్ కనపడలేదు. కానీ ఏదన్నా క్వాలిటీ పరంగా సూపర్ అయితే ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు అండి. ఎక్కువగా మార్కెట్లో నేను చూసిన మార్కెట్ పద్దెనిమిది వేల ఐదు వందలు. తర్వాత రకాలు three thirty four super ten అటు పన్నెండు పన్నెండు వేల ఐదు వందల కాంచి స్టార్ట్ అవుతున్నాయి మీడియం క్వాలిటీలు. మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, బెస్ట్ అయితే పదిహేను నుంచి పదహారు, డీలక్స్లు అయితే పదహారు నుంచి పదిహేడు. ఆ పదిహేడు వేలు మార్కెట్ పైన మార్కెట్ క్వాలిటీ లేని మార్కెట్ మనం చెప్పుకోకూడదు. క్వాలిటీ ఉంటే సూపర్ క్వాలిటీ అండి, ఈ మార్కెట్ జరిగిందని చెప్పుకోవడం సహజం.
తర్వాత బంగారం, బుల్లెట్, ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే జరుగుతున్నాయండి. మార్కెట్లో క్వాలిటీ ఉంటే క్వాలిటీ తగ్గ ధర. మార్కెట్ చూసుకుంటే పదకొండు వేలు కానించి పదమూడు, పదమూడు వేల ఎనిమిది మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు వేల ఎనిమిది నుంచి పద్నాలుగు, పద్నాలుగు వందలు బెస్ట్లు, పదిహేను డీలక్స్లు అండి. ఆ పదిహేను వేలు పైన జరిగే మార్కెట్ సూపర్ డీలక్స్ మార్కెట్ అండి. వంద, రెండు వందలు, మూడు వందలు అట్టా మీకు వీడియోలో కూడా చెప్తుంది అదేనండి. ఆ పైన సూపర్ బ్రహ్మాండంగా నెంబర్ వన్ కూడా ఉన్నాయి పదిహేను వేలు పైన. ఎక్కడన్నా గుంటూరు మార్కెట్లో సహజంగా రెండు మూడు వందలు క్వాలిటీని బట్టి, క్వాలిటీ ఉన్న తీరు బట్టి ఆ పైన రేట్లండి. తర్వాత రకాలు ఆర్మూరు, ఆర్మూరు కానీ two seventy three, Kubera, classic, Sangam ఇవన్నీ కూడా మీడియం క్వాలిటీలు పదివేలు కానించి పదకొండు వేలు, పదకొండు వేల ఎనిమిది వందలు మీడియం, పదకొండు వేల ఎనిమిది వందలు కానించి పన్నెండు వేల ఎనిమిది దాకా, పన్నెండు దాకా మీడియం బెస్ట్. అంటే పదకొండు వేలు కానించి పన్నెండు, పన్నెండు వేల ఎనిమిది వందలు మీడియం మీడియం బెస్ట్, పదమూడు వేలు బెస్ట్ అండి. పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు డీలక్స్ అండి. ఇవాళ ఆరుమూరు కూడా కొద్దిగా నాకు సేల్స్ పరంగా కూడా పెద్దగా మార్కెట్ అనిపించలేదండి. ఎవరు కూడా కొంచెం టచ్ చేయట్లా, అంటే అడగట్లా, క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. ఈ రకాలన్నీ కూడా ఈ మొత్తం నాందారి సీడ్ రకాలు కావచ్చు, two seventy three, Kubera, classic, Sangam, Armoor, two six four, six zero four ఇవన్నీ కూడా, టూ సెవెన్ నైన్ ఇవన్నీ కూడా టోటల్గా మార్కెట్ అయితే స్టడీ మార్కెటే కానీ సేల్స్ పెద్దగా ఉండట్లేదండి. క్వాలిటీలు అనుకున్న క్వాలిటీలు మార్కెట్లో లేవండి. సరుకులు అయితే బయట నుంచి ఇరవై ఏడు వేలు వచ్చినాయి, చుట్టుపక్కల ఒక డెబ్బై వేలు దాకా పెట్టారు. అంటే సేల్స్ ప్రకారంగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో అడుగుతున్నారు. తాళ్ళు చూసుకుంటే తేజ తాళైతే అటు ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు, బాగా రంగులున్న తాళండి. ఎట్లా జరుగుతున్నాయి అంటే పదకొండు కాడి నుంచి పదకొండు వేల ఐదు వందలు అండి. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు కానీ త్రీ ఫోర్ వన్ డీడీ ఇవన్నీ మిగతా సీడ్ తాళ్ళన్నీ కూడా ఐదు వేలు కానించి ఏడు వేలు డెబ్బై ఐదు వందలు. బాగా రంగులు ఉన్న తాళండి అంటే ఎనిమిది వేలు అండి. టోటల్గా మార్కెట్ అయితే ఇట్టున్నాయండి. తర్వాత కొన్ని రకాలు కూడా మీకు ఈ రకం క్వాలిటీ ఇదండి, ఇది జరిగింది, ఒకసారి వీడియోలో చూడండి అని చెప్పడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.